సామాన్య లాయర్. సో ఇలాంటి విషయాలన్నిటికీ కూడా ముందుండి ప్రోత్సహిస్తూ వీళ్ళందరికీ ఎంకరేజ్మెంట్ ఇచ్చే లాయర్ స్వరూప్ గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం. చెప్పండి సార్.
నమస్తే అండి. వనజీవి రామయ్య గారి బయోపిక్ సినిమా తీయటం khammam ప్రాంతంలోని తీయటం చాలా khammam పట్టణ వాసులకు, khammam జిల్లా అందరికీ చాలా స్ఫూర్తిదాయకమైన విషయం. అదేవిధంగా చాలామంది భవిష్యత్ తరాలకి ఈ మొక్కల యొక్క గొప్పతనం, విశిష్టత, ఆరోగ్యం, మన ఆరోగ్యం దాంతోపాటుగా సమాజ ఆరోగ్యం కోసం పాటుపడే వాళ్ళ వీళ్ళు స్వతంత్ర సమరయోధుల కంటే ఆ తరహా గొప్ప మనుషులు వీరు. కాబట్టి వీరిని గౌరవించుకోవటం, వీరి ద్వారా స్ఫూర్తి పొందటం, ఇక్కడ సినిమా తీయటం అన్నది చాలా సంతోషదాయకం. దాంతోపాటుగా స్థానికంగా టూరిజం డెవలప్మెంట్కి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు మరియు మంత్రివర్యులు వారు కూడా సహకారం ఇస్తున్నారు కార్యక్రమానికి. అది కూడా చాలా అభినందించదగ్గ విషయం. ఇలాంటి సినిమాలు ఇక్కడ khammam ప్రాంతంలో చాలా రావాలని, స్థానిక కళాకారులకు ఎక్కువ మందికి రావాలని మేము కోరుకుంటున్నాం.